దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మరి నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ దినాన్ని చాలామంది చూడలేక గతించిపోయారు. కానీ మనము సజీవముగా ఆయన సన్నిధానంలో చేరి మన కొరకు సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకోవడానికి దేవుడు కృప చూపించారు. ప్రభు ఇచ్చినటువంటి ఈ సమయంలో, ప్రభు ఇచ్చినటువంటి ఈ దినంలో ఎంతమంది ఉదయం లేవంగానే నిజముగా ప్రభు సన్నిధానంలో మీ సమయాన్ని గడిపారు? వాక్యం చదువుకున్నారా? ప్రార్థన చేసుకున్నారా? దేవుని బిడ్డలారా, చాలా సమయాలలో సెల్ ఫోన్ చూడడానికి సమయం ఉంది, పేపర్ చదవడానికి సమయం ఉంది, బెడ్ కాఫీ తాగడానికి సమయం ఉంది. కానీ దేవునితో సమయం గడపడానికి చాలామంది కూడా ఆలోచిస్తున్నారు, సమయాన్ని గడపలేకపోతూ ఉన్నారు. కానీ ప్రభుతో మనం సమయం గడిపినప్పుడు ఖచ్చితంగా ఆయన మనలను ఆశీర్వదించే దేవుడు, మన జీవితంలో గొప్ప కార్యములు చేసే దేవుడుగా ఆయన ఉంటాడు. ఈరోజు ప్రార్థన చేసుకుని ప్రభుని వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడ, నీకు వేలాది వందనాలు, స్తోత్రములు ప్రభువా. ఉదయకాలంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మా అందరితో మీరు మాట్లాడి దర్శించి మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనమును చదువుకుందాం. ప్రభువు నా ప్రక్క నిలిచి నన్ను బలపరచెను. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం అండి. అపోస్తలుడైన పౌలు తిమోతికి ఈ పత్రిక రాస్తూ శ్రేష్టమైనటువంటి మాటలు ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. ఆ పైభాగంలో మనం గమనిస్తే పౌలు అంటూ ఉన్నాడు, తన యొక్క అనుభవాన్ని ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. తన జీవితంలో కలిగినటువంటి బాధ, తనకు కలిగినటువంటి వేదన ఈ యొక్క అధ్యాయంలో తెలియచేస్తూ ఉన్నాడు. నేను నమ్ముకున్నటువంటి వ్యక్తులు, మనుషులు నాకు దూరంగా ఉన్నారు, నన్ను మర్చిపోయారు. పైన అంటాడు, అందరూ నన్ను విడిచిపెట్టారు, నేను ఒంటరిగా ఉన్నాను, నాకు సహాయం చేసేవారు ఎవరు లేరు. నా యొక్క సేవ అనుభవంలో పరిచర్య చేస్తున్నప్పుడు, సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఎన్నో సమస్యలు, ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు నా జీవితంలో ఎదుర్కొంటూ ఉన్నాను. నా శ్రమలలో నాతో నిలిచేవారు ఎవరు లేరు. నేను ఒంటరిగా ఉండి పోరాడుతూ ఉన్నాను, ఒంటరిగా ఉండి శ్రమలు అనుభవిస్తూ ఉన్నాను, సువార్త ప్రకటిస్తూ ఉన్నానని తిమోతికి రాస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అనేక సమయాలలో చెరసాలలో ఉన్నాడు, బంధకాలలో ఉన్నాడు.
కొరడా దెబ్బలు తిన్నాడు, నిందలు అనుభవించాడు. అనేక మంది అతని మీద దొమ్మిగా పడి అతనిని హింసించారు. కానీ ప్రతి సమయాలలో కూడా దేవుడు నా ప్రక్కన ఉండి నన్ను బలపరిచాడు. తన పరిస్థితిని అక్కడ చెప్పుకుంటూ ఉన్నాడు. ఎవరు నన్ను బలపరచలేదు, ఎవరు నా పక్షముగా నిలబడలేదు, ఎవరు నా పక్షముగా మాట్లాడలేదు, ఎవరు నాకు సహాయం చేయలేదు. ఇటువంటి దీన స్థితిలో, ఇటువంటి క్లిష్టమైన పరిస్థితులలో ప్రభువు నా పక్కన ఉన్నాడు, బలపరిచాడు. ఆయనే సింహముల నోట నుండి నన్ను తప్పించాడు. ఒకసారి అయితే ఒక దీవిలో పాము నన్ను కరిచింది, కానీ ఆ పాము కాటు నుండి దేవుడు నన్ను కాపాడాడు. పౌలు చెప్తున్నాడు తన యొక్క అనుభవం, తన కష్టాలు తిమోతితో. ప్రతిసారి కూడా ప్రభు నా పక్కన ఉండి, ప్రభు నా పక్కన ఉండి, ప్రభు నా పక్షమున ఉండి నన్ను కాపాడుతూ, బలపరుస్తూ, ధైర్యపరుస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం. మన దేవుడు ఎలాంటి వాడండి? అందరూ దూరంగా ఉన్నప్పుడు, నీ కుటుంబ సభ్యులు నిన్ను మర్చిపోయినప్పుడు, నువ్వు నమ్ముకున్న వారే నీకు హాని తలపెట్టినప్పుడు, నిన్ను నిందించినప్పుడు, బాధించినప్పుడు, నీ పక్షముగా ఎవరు లేనటువంటి పరిస్థితులలో ఒంటరిగా ఉన్నటువంటి సమయంలో నా దేవుడు నీ పక్షమున నిలబడి నీకు సహాయం చేస్తూ ఉన్నాడు. నీ పక్షమున నిలబడి నిన్ను బలపరిచే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. దావీదును అందరూ నిందిస్తూ ఉన్నారు. నువ్వు చిన్నవాడువు, నీకు శక్తి సరిపోదు, అధైర్యపరుస్తూ ఉన్నారు. దావీదు పక్షంగా మాట్లాడేవారు ఎవరు లేరు. కానీ దేవుడు దావీదు పక్షంగా ఉన్నాడు. గొల్యాతు నుండి ఇశ్రాయేలు ప్రజలను దావీదు ద్వారా దేవుడు కాపాడాడు. దావీదును దేవుడు బలపరిచాడండి. ఇక్కడ పౌలును దేవుడు బలపరిచాడు. ప్రతి విషయాలలో దేవుడు పౌలుతో ఉండి సహాయం చేస్తూ తన కృపను అనుగ్రహిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, పౌలు అంటున్నాడు, ప్రభువు నా ప్రక్క నిలిచి నన్ను బలపరచెను, నన్ను బలపరిచాడు. ఈరోజు నిన్ను కూడా బలపరచాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు ఏదో విషయాలలో కృంగిపోయి ఉన్నావు, అధైర్యంతో దేవునికి కనపడుతూ ఉన్నావు. నాకు సహాయం చేసేవారు ఎవరు లేరు, నాతో మాట్లాడేవారు ఎవరు లేరు, నన్ను పట్టించుకునేవారు ఎవరు లేరు, ఒంటరిగా ఉన్నాను, ఏంటి నా జీవితం అని ఆలోచన చేస్తున్నారు కదా. మీ ప్రక్కన ఉండే దేవుడు అండి ఆయన నిన్ను బలపరచడానికి ఈరోజు నీ దగ్గరికి వచ్చాడు, నీ ఇంట్లోనికి వచ్చాడు, నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయనను ఆహ్వానించగలిగితే, నీ హృదయంలో చేర్చుకోగలిగితే నిన్ను బలపరిచేవాడు, సహాయం చేసేవాడు, ఆదరించే దేవుడిగా ఆయన అంటారు. అటువంటి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చి బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రములు. ఉదయకాలంలో మాకు ఇచ్చిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. మా ప్రక్కన ఉండి మమ్మలను బలపరిచే దేవుడు నాయన, మాకు సహాయం చేసే దేవుడు, మమ్మలను ధైర్యపరిచే దేవుడుగా మీరు ఉన్నందుకు మీ స్తోత్రాలు. ఈరోజు ఎవరెవరైతే వారి పరిస్థితులను చూసి, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులను చూసి, వారికి ఉన్నటువంటి రోగమును చూసి ఎవరైతే భయముతో ఉన్నారో, ఆందోళనతో ఉన్నారో బలపరచండి, ధైర్యపరచండి, దీవించండి, సమాధానము సంతోషము దయచేయమని, దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నారో ప్రార్థనకు జవాబు దయచేయమని యేసునామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని యొక్క దీవెనాశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.